Hey guys, welcome back to my channel Pulamala Vari Pilla. మేము నిన్న ఈవినింగ్ అయితే మళ్ళీ గుంటూరు అయితే వచ్చేసాము. వస్తూ వస్తూ మా అమ్మని కూడా ఎక్కించుకొని వచ్చాము. అంటే ఇక్కడే అందరం ఒక టూ డేసే కదా ఇంక ఉండేది, ఒకే దగ్గర అయితే అందరం టైం స్పెండ్ చేసినట్లు ఉంటుందని చెప్పి అమ్మ వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారు. అక్క వాళ్ళు, పిల్లలు, జై కూడా బాగా ఆడుకుంటారు అక్క వాళ్ళ పిల్లలతో. సో అందుకని ఇక్కడే టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇవాళ అయితే మేము గోల్డ్ జ్యువెలరీ షాపింగ్కి అయితే వెళ్తున్నాము. అంటే మా అక్క Gold watch ఇచ్చింది. టూ మంత్స్ అవుతుంది అక్క, టూ మంత్స్ అవుతుంది. నేను గుంటూరు వచ్చినప్పుడు ఒక black beads ఇచ్చాను. అవి రెండు ఇవాళ ఏమన్నా అయిపోతే తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. మీకు కూడా చూపిస్తాం మేము ఏం black beads తీసుకున్నాము ఏంటనేది. మా అక్క Gold watch కూడా చూపిస్తాను.
వస్తాయి
వస్తాయి అంటే షాప్లో ఊరికే చూపిద్దాంలే మోడల్. ఓకేనా, let's get started. Afternoon లంచ్లోకి అయితే మా అక్క ఫిష్ పులుసు అండ్ ప్రాన్ ఫ్రై అయితే, అంటే గ్రేవీ లాగే చేసింది. ప్రాన్స్ కూడా చాలా బాగా చేస్తుంది మా అక్క కూడా కుకింగ్. కాకపోతే రెసిపీస్ చూపించడానికి తను ముందే చేసేసింది. నాకైతే రెసిపీస్ బాగుందా? రెసిపీ చూపించచ్చు కదా మా వాళ్ళకి.
నెక్స్ట్ టైం చూపిస్తా.
మళ్ళీ నేను ఎప్పుడు వస్తాను?
సమ్మర్లో వస్తావు కదా.
రెసిపీ కోసం సమ్మర్ దాకా వెయిట్ చేయాలా?
అయినా ఈ ఫిష్ ఈ ఫిష్ రెసిపీస్ నీ దాంట్లో చాలా ఉన్నాయి.
ప్రాన్స్
ప్రాన్స్ కావాలంటే నెక్స్ట్ డే.
బాగుందా పవన్? ఏది బాగుంది, ఫిషా ప్రాన్సా?
ఫిష్ బాగుంది.
ఫిష్ బాగుందా? మా నీకేం నచ్చింది?
ఫిష్ బాగుంది.
ఫిషా? లంచ్ ఫినిష్ చేసుకొని గోల్డ్ షాప్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నేను ముందే చెప్తున్నాను, నేను గోల్డ్ షాప్లో ఇంకా మావి తప్పితే వేరేవేమీ చూపిను. ఎందుకంటే నాకు ఇంకా పబ్లిక్లో అంత అలవాటు అయితే అవ్వలేదు, అంత ఫ్రీగా అయితే ఉండలేకపోతున్నాను బయట. షాప్కి అయితే వచ్చాము. నేను ఇచ్చిన బ్లాక్ చైన్ అయితే ఇదండి. ఇది black beads కాదు, ఇది క్లోవర్ చైన్స్ ఉంటున్నాయి కదా, ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉంటున్నాయి. నేను ఇది ప్యాంట్లూమ్స్లో వన్ గ్రామ్లో తీసుకున్నాను, అంటే రోజ్ గోల్డ్లో. కాకపోతే నాకు ఈ మోడల్ బాగా నచ్చింది, కొంచెం ట్రెండీగా కూడా ఉంది కదా. ఏదైనా వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్కి, కుర్తాస్ మీదకి, అన్నిటి మీదకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో అందుకోసం అయితే ఇది ఆర్డర్ ఇచ్చాను. కాకపోతే అవి మిడిల్లో ఉన్నాయి కదా ఆ బ్లాక్వి, కొంచెం సైజు పెద్దవైతే అవైలబుల్ ఉంటున్నాయి. ఇంత చిన్న సైజులో అయితే దొరకట్లేదు. నేను ఆర్డర్ ఇచ్చి చేపిస్తానని చెప్పేసి అన్నారు. నేను ఇచ్చి కూడా నేను ట్వంటీ థర్డ్ని ఇచ్చాను, ఇంకా అవ్వలేదు అన్నారు. మా అక్క ఇచ్చిన Gold watch ఇదే అండి. చైన్స్ అయితే రెడీ అయిపోయాయి, కానీ డయల్ ఒక్క దాని వల్ల పోస్ట్పోన్ అవుతూ ఉంది. ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అవుతుంది. మా అక్క ఇచ్చి దసరా టైంలో ఇచ్చింది. సో ఇది కుందన్స్, వైట్ కుందన్స్, రెడ్ కుందన్స్ వచ్చేసి పర్ల్స్ గోల్డ్ బీడ్స్తో అయితే ఉంటుంది. మోడల్ తను పింట్రెస్ట్లో చూసి అయితే ఆర్డర్ ఇచ్చింది. ఇది అరౌండ్ థర్టీ ఎయిట్ గ్రామ్స్ ఏమో పడుతుంది. డయల్ వలన అది డిలే అవుతూ వస్తుంది. పొంగల్కైనా ఇస్తారేమోనని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. నా చైన్ కూడా పొంగల్కి వస్తుందేమోనని చెప్పి చూస్తున్నాను. నాది కూడా ఎయిట్ టు నైన్ గ్రామ్స్ అయితే పడుతుంది అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడైతే ఇవ్వలేదు వాళ్ళు. సో రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా ఇంట్లో మా మదర్తో chicken pickle పెట్టిస్తున్నాం అనమాట. ఎందుకంటే అమ్మ చాలా బాగా పెడుతుందండి chicken pickle, అసలు ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మీకు మీరు చూస్తారు, మీకు అర్థమవుతుంది ఏ ప్రాసెస్ ఎలానో ఎంత ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పి మా సిస్టర్ ఛానల్లో ఇది పెడుతున్నాం అనమాట. మీరు ట్రై చేయండి, మీకే అర్థమైపోతుంది ఎంత బాగుంటుందో టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది.
ఎన్ని మంత్స్ స్టోర్ ఉంటుంది ఇలాగా?
Six months
almost six months ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ బాగుంటుందండి. బయట పెట్టు ఎప్పుడు అవసరమైనప్పుడు కొంచెం తీసుకొని స్టోర్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. స్మెల్ కానీ అంతా సిక్స్ మంత్స్ వరకు బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో పెడితే సిక్స్ మంత్స్ ఉంటుంది, బయట పెడితే వన్ మంత్ ఉండిద్ది.
కానీ బయట పెడితే టేస్ట్ మారింది అయితే.
టేస్ట్ కొంచెం మారుతుంది కానీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే బాగుంటుంది. ఆ కలర్ అయినా స్మెల్ అయినా అది మనకి సేమ్ ఫస్ట్ రోజు ఎలా ఉందో తర్వాత కూడా అంతే ఉంటుంది.
chicken pickle మీరు కొత్తగా పెట్టేది ఏముంది, అందరూ చూపించుతున్నారు కదా అన్ని యూట్యూబ్ ఛానల్స్లో అని అనుకుంటారు. కానీ కొంతమంది ఉప్పు పసుపు వేసి ఉడికిచ్చి పెడతారు. ఉప్పు పసుపు వేసి ఉడికిచ్చినప్పుడు మళ్ళీ మనం డీప్ ఫ్రై చేస్తే ముక్క గట్టిగా అవుతుంది. ఇది అలా లేకుండా మెత్తగా మామూలుగా డైరెక్ట్గా డీప్ ఫ్రై చేసేస్తాను, ముక్క మెత్తగా ఉండేటట్టు వస్తుంది, సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి నేను ఇలా చేస్తాను.
యాక్చువల్లీ నేను అంతకు ముందు బయట తెచ్చుకునేదాన్ని అనమాట. ఏముంది అమ్మకి, అమ్మ సరిగా వస్తుందా రాదా అలా. కానీ మా అమ్మ chicken pickle తిన్నాక అసలు బయటవి అసలు నాకు అసలు నోట్లో కూడా వెళ్ళట్లే, అసలు అంత బాగుంటది అనమాట. ఇది ట్రై చేయండి, మంచి ఫ్లేవరిష్గా ఉంటుంది.
వన్ కేజీ చికెన్ వచ్చేటప్పటికి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ధనియాలు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ జీలకర్ర, ఒక పది గ్రాములు లవంగాలు, పది గ్రాములు చెక్క, వంద గ్రాములు అల్లము, వంద గ్రాములు చిన్నులపాయలు తీసుకొని అవి రెండు పేస్ట్ చేసేసుకొని ఒక ముప్పావు గిద్ద నిమ్మరసము, అరగిద్ద సాల్ట్, గిద్ద కారం, రెండు స్పూన్లు పసుపు వేసి చేసుకుంటే మీకు సూపర్గా ఉంటుంది.
జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫైన్గా వేసుకోవాలి. చికెన్ని కూడా నీట్
నీట్గా వాష్ చేసి చిల్లులు గిన్నెలో వేసేసుకొని నీళ్ళు పోయిన తర్వాత
వాటర్ అంతా పోయేదాకా చిన్నుల గిన్నెలో, అదే హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకుంటే వాటర్ అంతా డ్రైన్ అయిపోతాయి. ఇవి ఇప్పుడు ఏ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి?
బ్రౌన్ చికెన్లో ఉన్న వాటర్ ఆయిల్లోకి వస్తుంది. మళ్ళీ ఆ వాటర్ అంతా ఇనికిపోతే కలర్ మారిద్ది. అప్పుడు తీసేసుకుంటే సరి,
అప్పుడు స్మెల్ కూడా రాకుండా ఉంటుంది.
స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ ఆయిల్ వచ్చేసి మళ్ళీ వేరే యూజ్ చేసే పని లేకుండా వన్ కేజీ చికెన్ అయితే హాఫ్ కేజీ ఆయిల్ పట్టిద్ది. పికిల్ మొత్తం తాలింపుతో అన్నిటికీ కలిపి ఈ ఎగస్ట్రా పోసుకోకుండా కరెక్ట్గా పోసుకుంటే మనం దాన్ని మళ్ళీ వేరేగా యూజ్ చేసే పని లేకుండా ఉండిద్ది.
ముందు చూపించిన స్పైసెస్ అన్నీ ఇలాగ ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. ధనియాలు కొంచెం ఎక్కువ టైం పడతాయి మనకి మిక్సీ వేసుకున్నప్పుడు, అంటే పౌడర్ అవ్వటానికి. సో
కొంచెం ఎండలో పెట్టేసి చేసుకుంటే మెత్తగా
వేయించకూడదు వీటిని, వేటిని కూడా ఫ్రై చేయకూడదు. అంటే ఊరక వేయిస్తారు కదా, అలా ఏం వేయించకుండా పౌడర్ చేసేసుకోవటమే. మనం లాస్ట్లో ఇది వేయిస్తాం కదా.
తాలింపులో ఇదే వేయించి వేస్తాం.
ధనియాల పౌడర్ మాత్రం బాగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి, లేకపోతే మనకి పిప్పి పిప్పిగా ఉంటుందంట. జీలకర్ర, చెక్క, లవంగాయ, ధనియాలు ఈ నాలుగు అయితే పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం. ఇంత మెత్తగా అయితే ఉండాలి, అస్సలు కొంచెం కూడా బరకుండకూడదు. స్మెల్ పోకుండా ఏదైనా క్లోజ్ చేసుకుంటే వేరే ప్లేట్తో స్మెల్ అనేది పోకుండా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అవ్వాలా, ఇంకా ఉండాలా?
ఇంకా తీసేయచ్చు, అయిపోయింది. ఆ నీరు అది పోయి ఇప్పుడు ఇందా బాగా నీరు నీరుగా ఉన్నట్టుంది కదా, ఆ నీరంతా పోయి ఇట్లా ఉడికేటప్పుడు ఇంక తీసేసుకుంటే అయిపోయింది. బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, తీసుకుంటే కొంచెం నలిగిద్ది, లేదంటే మనకి గట్టిగా అయిపోయినట్టుగా ఉంటుంది పికిల్. పిల్లలకి నలగదు, తినలేరు. కానీ ఇంక తీసేస్తున్నా. బోన్స్తో ఉన్నదానికన్నా బోన్లెస్ తెచ్చుకున్నాం అనుకో పికిల్ ఇంకా బాగుంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బోన్లెస్ అయితే ఇంకా బాగుంటుంది. బోన్తో అయితే టేస్ట్ ఉండిద్దిలే కానీ పిల్లలు తినడం కొంచెం కష్టంగా ఉంటుంది. బోన్లెస్ అయితే పిల్లలు పెద్దవాళ్ళు అందరు తినచ్చు, ముసలాళ్ళు.
వేసేటప్పుడు కేర్ఫుల్గా వేయాలి కదా. ఫస్ట్ వాటర్ ఉంటది కాబట్టి కొంచెం బాగా కేర్ఫుల్గా వేయాలి.
గరిటతో ఎడ నుండి వేసుకుంటే
గంటతో వేసుకుంటే బెటర్,
మన మీద చిందులు పడకుండా ఉంటాయి.
చిందులు పడతాయి, లేకపోతే ఆయిల్ స్పిల్ అవుతుంది. చికెన్ అంతా ఇలా అయితే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాము. మరి హార్డ్గా అయితే చేసుకోవద్దు, కొంచెం ఇలా ఉండాలా. ఇప్పుడు వన్ కేజీకి ఎంత సాల్ట్ పడుతుంది? ఇప్పుడు మాది త్రీ కేజెస్ చికెన్ కాబట్టి ఇప్పుడు వన్ కేజీకి ఎంత సాల్ట్ పట్టిద్దమ్మా?
హాఫ్
హాఫ్ గ్లాసు సాల్ట్ అయితే పడుతుంది, అంటే అరగిద్ద.
అరగిద్ద
ఇది మాది త్రీ కేజెస్ కాబట్టి వన్ అండ్ హాఫ్
కేజీకి గిద్ద
కేజీకి గిద్ద కారం అంటాం. కేజీకి గిద్ద వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది, కారం ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. పసుపు ఒక పెద్ద స్పూను, ఇది టీ స్పూన్లో పెద్ద టీ స్పూన్ ఉంటుంది కదా, ఆ టీ స్పూన్కి ఫుల్, ఇది టేబుల్ స్పూనా, టేబుల్ స్పూన్ ఫుల్గా పసుపు.
టేబుల్ స్పూన్.
ఆయిల్లోనే ఆయిల్ ఏంటి పొంగింది?
పచ్చిది కదా పొంగొస్తుంది.
పచ్చిది కాబట్టి పొంగొస్తుందా?
జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకొని కొంచెం చిన్నగా వేసుకొని
వంద గ్రాములు కదా కేజీకి, వంద గ్రాములు అల్లము, వంద గ్రాములు వెల్లుల్లి.
మీ స్పైసీని బట్టి కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే వంద గ్రాములు వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు అయితే డెబ్బై ఐదు గ్రాములు అల్లం, డెబ్బై ఐదు గ్రాములు చిన్నుల్లిపాయలు వేసుకోండి. ఈ వేగినాక ఇట్లా నురుగు అది ఆగిపోయినాక దీనిలోనే
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా కాలాలా?
ఎర్రగా కాదు, ఇప్పుడు అదే
ఇది పచ్చి వాసన పోయినాక,
వేయించినప్పుడు నురుగు వచ్చింది కదా, ఆ నురుగు ఆగిపోగానే ఈ వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాయి ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, దీన్ని కూడా దీనిలోనే వేసేసుకోవాలి.
ఆ నురగ పోయిందాక ఈ మసాలా పౌడర్ కూడా దాంట్లో
ఇది మూడు గ్లాసులు అవుతుంది మనం కొలుసుకుంటే. ఇది మూడు కేజీలకి కాబట్టి మూడు గ్లాసులు అవుతుంది. ఒక కేజీకి అయితే ఒక గ్లాస్ అయ్యేటట్టు అన్నీ వేసుకోండి. ఇది అన్నీ కలిపి బాగా మంచి వాసన వచ్చేదాకా, పచ్చివి కాబట్టి మంచి వాసన వచ్చేదాకా వేయించుకొని
మనం ముందుగా ఏం ఫ్రై చేయలేదు కాబట్టి నూనెలోనే బాగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి.
వేయించి దానిలో కలిపేసుకొని ఆయిల్ చాలకపోతే మళ్ళీ ఇంకొంచెం కలుపుకుంటాము.
వన్ కేజీ చికెన్కి హాఫ్ లీటర్ ఆయిల్ పట్టిద్దా? అంటే వేయించటానికి ప్లస్ మొత్తం తాలింపుకి మొత్తానికి కలిపి హాఫ్ కేజీ అయితే పట్టిద్ది వన్ కేజీ చికెన్కి.
తాలింపుకి మొత్తానికి ఇది వేగేటప్పుడు ధనియాలు, చెక్క, లవంగాయి ఇవన్నీ ఉన్నాయి కదా, అల్లం చిన్నులపాయ అన్నీ వేగేటప్పుడు కొంచెం మంచి స్మెల్ వస్తుంది.
స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
ఆ మంచి స్మెల్ వచ్చినప్పుడు మాడిపోకుండా చూసుకొని కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చినప్పుడు ఆఫ్ చేసి దానిలో కలిపేసుకొని లెమన్ వాటర్ వేస్తే సరిపోతుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగున కరుచుకుంటుంది. అలా కరుచుకోకుండా కలబెట్టుకుంటా ఉండాలి.
చక్కగా వేయించుకొని ఇట్లా మంచి స్మెల్ రాగానే ఇందులో కలిపేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా ఏగిపోయింది.
ఏగిపోయింది బాగా.
దీన్ని ఇక ముక్కల్లో కలిపేసి
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లో మిక్స్ చేసుకోవడమేనా? కేర్ఫుల్గా ఇంకా అదంతా బాగా మిక్స్ చేసుకుని కొంచెం వేడైతే తగ్గినాక నిమ్మరసం యాడ్ చేసుకోవాలా?
వేడి మీద వేసేస్తేనే అందులో ఏదన్నా మొన్న కొంచెం తడి అట్లా పట్టేసిద్ది. ఆయిల్ చూసుకోవటానికి ఉండిద్ది. ఇప్పుడు
అంటే నిమ్మరసం వేడి ఉన్నప్పుడు వేస్తే చేదు వచ్చిందంటే రాదా?
చేదేం రాదు, రాదు అంటారు కానీ చేదేమి రాదు. ఇప్పుడు ఇట్లా ఆయిల్ కనిపిస్తుంది కదా, మనం నిమ్మరసం అంతా నిమ్మరసం వేసినా కూడా ఆయిల్ అంతా అబ్జర్వ్ అయిపోయి తర్వాత మనకి ఆయిల్ కనిపించదు.
అందుకని ఇంకొంచెం ఆయిల్ పోసేసుకొని నిమ్మరసం వేసేసుకొని
ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవాలా మళ్ళీ? అంటే మేము వన్ కేజీని వేసాము, త్రీ కేజీస్ కాబట్టి వన్ అండ్ హాఫ్ వేయాలా.
ఇంకొంచెం ఉమ్,
ఇంకొక హాఫ్ కేజీ ఆయిల్ అయితే దీనికి పట్టిద్ది.
ఉమ్, ఉమ్. అప్పుడు కొంచెం గ్రేవీగా వస్తుంది, లేదంటే టైట్గా ఉండిద్ది.
గ్రేవీ ఉండేది మనం కలుపుకొని తినేటప్పుడు.
ఇప్పుడు నిమ్మరసం వేసేసామంటే ఈ ఉన్న ఆయిల్ కూడా ఇప్పుడు కనిపించే ఆయిల్ కూడా ఉండదు.
కొంచెం వేసుకుని
అందుకని చెప్పేసి ఒకసారి
ఏంటి ఆయిల్ పీల్ చేసుకునేదా నిమ్మరసం?
తర్వాత రెండు రోజులు కొద్దిగా రిలీజ్ అయిద్దిలే, కానీ రిలీజ్ అయినా అంత ఎక్కువగా గ్రేవీ ఉండదు. అందుకని కొంచెం ఇప్పుడే వేసేసి నిమ్మరసం వేద్దాం, కొంచెం ఆయిల్ వేసేసి.
మసాలాలు ఫ్రై చేసిన బాండిలోనే ఇంకొక హాఫ్ కేజీ ఆయిల్ అయితే వేసుకుంటున్నాం. ఇది బాగా బాయిల్ రావాలా, బాగా హీట్ వచ్చినాక దాంట్లో మిక్స్ చేసేసుకుంటాం.
పొయ్యి లెమన్ జ్యూస్.
ఫుల్ ఉంది ఇదంతా ఆయిల్ అంతా ఇంక పీల్ చేసుకునిద్దా.
ఇందాక ఆయిల్ ఎక్కువగా కనిపించిందా నీకు? ఇప్పుడు అంత ఉందా? లేదు కదా,
లెమన్ జ్యూస్ వేసినాక తగ్గిద్ది అంటవా?
పోయింది కదా కలుపుతుంటే. కొంచెం సేపు ఇలా కలిపేటప్పటికి అది అబ్జర్వ్ అయిపోద్ది. లెమన్ జ్యూస్ ఆయిల్ రెండు టూ డేస్ కొంచెం రిలీజ్ అయిద్ది. నాకు పైనే చాలా ఆయిల్ ఆయిల్గా ఉంది కదా, ఇప్పుడు ఆయిల్ అంతా పోయి ఒట్టి గ్రేవీయే కనిపిస్తుంది కదా. ఇలా ఈ ఆరేదాకా ఉండి ఆరినాక ఓ మంచి గాజు సీసాలో స్టోరేజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అవసరమైనప్పుడు కొంచెం తీసుకొని వాడుకోవచ్చు.
ఇవాళ తింటే బాగుండిద్దా?
ఈరోజే తినొచ్చు, ఇప్పుడే తినేసేయచ్చు.
ఇవాళే తినచ్చా? నేను తింటా.
వన్ అవర్ అయితే కొంచెం బాగా ఉప్పు కారం పులుపు అన్నీ ముక్కకు కూడా పట్టేస్తాయి.
అదేలే కొంచెం సాల్ట్ అది.
ఇప్పుడైతే మామూలుగా మనం ఉప్పు కారం చూసుకోవాలి కాబట్టి తినేసేయచ్చు.
Hi friends, red
chicken pickle అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ టైం.
లంగు జంబులు మీరు కూడా వచ్చి పెట్టించుకోండి అయ్యా.
జయమ్మ బాగుందా? నవ్వకూడదు, టేస్ట్ చెప్పు.
అరే
అయిపోయింది చెప్పమ్మా.
నమ్ములు
నాకు పికిల్
ఎలా ఉంది?
పికిలేనమ్మా, కొంచెం
నాకు ముద్ద ఇష్టం.
బాగుందా?
రైస్ కొంచెం సరే.
ఎలా ఉంది అయ్యప్ప?
ఎముకలు ఉన్నాయి, బాగుంది.
అమ్మ ఇంకా అందరికీ కలిపి నోట్లో అయితే పెడుతుంది. ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా కంపల్సరీగా నోట్లో అయితే పెడుతుంది మాకు.
అన్ని సూపర్గా సరిపోయాయి, చాలా బాగుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
సాల్ట్ కారం అన్ని
నిజంగా ఆ కలర్ చూస్తేనే అర్థమైపోద్ది మనకి అంత మంచిగా ఉందో.
ఇప్పుడే కదా, కొంచెం ఆగితే ఇంకా బాగా పట్టిద్ది.
కానీ ఇప్పుడు కూడా చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, chicken pickle అయితే అయిపోయింది. పిల్లలిద్దరూ తినేసి సూపర్ అన్నారు. ఓకే, మీరు కూడా ట్రై చేయండి.